హాయ్ అండి, నేను మీ కృష్ణవంశీ. ప్రస్తుత వాతావరణ ప్రభావం కారణంగా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి విషజ్వరాలు వ్యాపించడం వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అసలు ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే వాటి గురించి వివరించడానికి మనతో ప్రస్తుతం గంగిరెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello అండి.
ప్రస్తుతం ఈ వాతావరణ మార్పు వల్ల, ఈ వర్షాకాలం వల్ల డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి విష జ్వరాలు అనేవి చాలామందికి వ్యాపిస్తున్నాయి కూడా. అంటే ఇవి రాకుండా చర్యలు ఏమన్నా ఏముంటాయి? అంటే వీటి వల్ల, ఈ విష జ్వరాల వల్ల ఏమన్నా ప్రమాదం అనేది ఏమన్నా ఉంటుందా సార్?
దీనికి ఒక చిన్న లాజిక్ ఉన్నదండి. ఎప్పుడైతే మనకి గోదావరిలో కొత్త నీరు వస్తూ ఉంటుందో, ఆ కొత్త నీరు ఏం చేస్తుందంటే మనకి ఆ నీరుతో పాటు జబ్బులు కూడా తీసుకొస్తూ ఉంటుంది. ఎప్పుడైతే కొత్త నీరు వచ్చిందో చాలా ఏరియాస్ అన్ని పొల్యూటెడ్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల మనకి ఈ చుట్టుపక్కల నుండి దోమలు కానివ్వండి, ఈ వర్షాకాలం వల్ల కానివ్వండి, మనకి టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా లాంటి విష జ్వరాలు పర్టికులర్గా ఈ జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 4 నెలలు మనం చూడవచ్చండి.
అంటే ఇది ఓన్లీ దోమలు కొట్టడం వల్ల, వీటి వల్ల వస్తుంది అంటారా, లేకపోతే ఇంకేదన్నా వల్ల వస్తుందా?
దోమలు కుట్టడం వల్ల కూడా వస్తుంది. మోస్ట్లీ 50% దోమలు కుట్టడం వల్ల వస్తుంది. ఒక 25% మనకి ప్రవహించే నీరు, మనం తాగే నీరు వల్ల వస్తుంది. ఇంకో 25% ఏమో మనకి తిని అలవాట్ల వల్ల, లేకపోతే వేరే ప్రాంతాల నుంచి రొంపు దగ్గుతోటి వచ్చి మన ప్రాంతం వాళ్ళకి అంటించడం వల్ల ఇటువంటి విష జ్వరాలన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఈ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ అంటే ఒక అంటువ్యాధి అంటారా? అంటే ఒకరి వల్ల ఒకరు వ్యాపిస్తాయి అంటారా, లేకపోతే మామూలు సీజనల్ వ్యాధి అంటారా?
ఈ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అనేది అంటువ్యాధి లాంటిది ఏం కాదండి ఇది. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అనేది మనకి మెయిన్లీ ఈ మలేరియా అనేది మెయిన్లీ దోమల వల్ల వస్తుంది. ఈ డెంగ్యూ కూడా దోమల వల్ల వస్తుంది. ఈ టైఫాయిడ్ అనేది మాత్రం కొంచెం అంటువ్యాధి లాంటిది అనమాట. అంటే మన పరిసర ప్రాంతాలు శుభ్రంగా లేకపోవడం వల్ల, నెక్స్ట్ మనం తిని తిండిలో అలవాట్లు సరిగ్గా లేకపోవడం వల్ల, మనం చేతిలో ఈ శుభ్రం చేసుకోలేకపోవడం వల్ల, అటువంటి వాటి వల్ల ఇటువంటి జ్వరాలన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే, అంటే ఇవి జ్వరాలు ఇవి రాకుండా ఏదన్నా చర్యలు తీసుకునేది ఏమన్నా ఉంటాయి? అంటే జాగ్రత్తలు ఏమన్నా ఉంటాయి?
జ్వరాలు ఏమీ లేదండి. మనం డెంగ్యూ అనేది ఎక్కువ పగలపూట కుట్టడం దోమలు వస్తూ ఉంటుంది. మలేరియా అనేది ఎక్కువ రాత్రిపూట కానీ సాయంత్రం పూట కానీ దోమ కుట్టడం వల్ల వస్తుంది. మెయిన్ మనం ఈ మస్కిటో రిపెలెంట్స్ కానివ్వండి, మనం డే టైము ఈ దోమలుండి ప్రాంతంలోకి వెళ్లకుండా ఉండటము, శుభ్రమైన ఆహారం తీసుకోవడం, నెక్స్ట్ ఈ మస్కిటో నెట్స్, ఈ ఓడోమాస్ లాంటివి రాసుకోవడం వల్ల మనకి ఈ డెంగ్యూ మలేరియాల నుంచి కాపాడుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ అండి, ఇప్పుడు ఈ డెంగ్యూ వచ్చినప్పుడు ఈ ప్లేట్లెట్స్ అనేవి చాలా మందికి డౌన్ అయిపోతుంటాయి, పడిపోతూ ఉంటాయి.
అవును.
ఈ పడినప్పుడు చాలా మంది ఏంటంటే అండి, ఒక బొబ్బాస్కే ఆ చెట్టు ఆకు జ్యూస్ తాగడం, లేకపోతే మేకపాలు తాగడం వల్ల ఈ ప్లేట్లెట్స్ వెంటనే పెరిగిపోతాయని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అంటే ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఓకే.
ఇది
ఇది ఎంతవరకు నిజం అనేది బొబ్బాస్కాయ ఆకు వల్ల అయితే కొంచెం ప్లేట్లెట్స్ పెంచే గుణాలు అయితే ఉన్నాయి, కానీ ఈ మేకపాల వల్ల అట్ల వల్ల అయితే ఏమీ లేదండి.
ఏం లేదంటారు?
అసలు దానివల్ల అటువంటిది ఏమీ లేదు. అర్థమవుతుందా?
ఓకే.
ఇప్పుడు మనకు కానీ ఒకసారి డెంగ్యూ కానీ నిర్ధారణ అయితే కనుక మనం అసలు కంగారు పడకూడదు. మనం మెయిన్ ఏం చేయాలంటే ప్రతిరోజు మనకి డెంగ్యూ నిర్ధారణ అయిన తర్వాత ప్రతి 2 రోజులకు ఒకసారి ప్లేట్లెట్స్ కౌంట్ చెక్ చేయించుకోండి.
ఓకే.
మనకి ప్లేట్లెట్ కౌంట్ కానీ 75,000 కన్నా తక్కువ అయితే కానీ మనం హాస్పిటల్లో చేరవలసిన అవసరం లేదు.
అడ్మిట్ అవ్వాలి,
75 పైన ఉంటే మనం ఇంట్లోనే ఉండొచ్చు. ఎక్కువ వాటర్ తాగితే డైలీ ఒక 3 to 5 litres liquids ఎక్కువ తీసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా బాడీని హైడ్రేట్ చేయాలి.
ఇంట్లో ఉండొచ్చు. ఓకే అండి.
చేయడం వల్ల ఆటోమేటిక్గా ప్లేట్లెట్స్ అనేవి ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. అవి దానికి 70,000 కన్నా తక్కువ అయ్యి బాగా నీరసంగా ఉంటేనే హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి.
ఈ 70,000 కన్నా తక్కువ ఉంటే ఇంకా హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి. ఓకే అండి.
అనవసరంగా ముందే కంగారు పడి హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం వల్ల ఉపయోగం అయితే ఏమీ లేదు అసలు.
ఈ చాలా మందికి ఏంటంటే ఈ డెంగ్యూ రావడం, టైఫాయిడ్ రావడం, మలేరియా రావడం వెంటనే టెన్షన్లు అనేవి ఎక్కువ పెంచేసుకుంటున్నారు. వీటి వల్ల ఏమన్నా ఇంకా ఎక్కువ పెరిగే ప్రమాదం ఏమైనా అవుతుందా?
టెన్షన్ అనేది ఎందుకు వస్తుంది అంటే మోస్ట్లీ ఈ ప్లేట్లెట్లు ఎప్పుడైతే మనకి ఇలా తగ్గుతూ ఉంటున్నాయో ఆటోమేటిక్గా టెన్షన్ అనేది డెవలప్ అవుతుందండి. ఒక్కోసారి టెన్షన్లో కూడా స్ట్రెస్ వల్ల కూడా ప్లేట్లెట్లు అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట.
తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
దానివల్ల ఏంటంటే మనం ధైర్యంగా ఉండాలి మెయిన్. ఎప్పుడైతే మనం ధైర్యంగా ఉన్నామో మన బాడీ యొక్క స్ట్రెస్ లెవెల్స్ తగ్గిపోయి ప్లేట్లెట్స్ ఏవైతే లోపల తయారవుతూ ఉంటాయో ప్లేట్లెట్ గ్రోత్ ఫ్యాక్టర్ నుంచి అవి మనకి పెరుగుదలలోకి వస్తూ ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ బొబ్బాస్కాయ రసం తాగడం వల్ల ప్లేట్లెట్స్ తగ్గుతాయి అన్నారు కదా, దీనివల్ల అంటే కొంతమంది ఏమంటున్నారంటే దీన్ని ఇది తాగడం వల్ల ఈ డెంగ్యూ అనేది మళ్ళీ మలేరియాలోకి పెట్టేస్తుంది, చాలా సైడ్ ఎఫెక్ట్లు అనేవి వస్తున్నాయని చెప్పేసి అని కూడా అంటున్నారు.
లేదు, అదంతా పెద్ద అపోహంగా అండి, అటువంటి ఏం లేదు.
అటువంటి
బొబ్బాస్కాయ ఆకులు రసం తాగడం వల్ల అటువంటి ఇబ్బందులు అయితే ఏం లేదండి, ఏం లేదు.
ఏం లేవు కదా.
కాకపోతే బొబ్బాయికాయ రసం ఎక్కువ తాగడం వల్ల ఏమవుతుందంటే మన కడుపు పాడైపోయి విరోచనాలు వచ్చి ఛాన్స్ అయితే ఉన్నది. ఎక్కువ బొబ్బాయికాయ ఆకుల రసం అయితే తాగకూడదు.
ఓకే.
మెయిన్ ఏంటంటే లిక్విడ్స్, బార్లీ, మజ్జిగ, ఫ్రూట్ జ్యూస్లు, బొబ్బాస్కాయ జ్యూస్, మీ ఇష్టం, మీరు ఏ జ్యూస్ అయినా తాగండి. డైలీ డెంగ్యూ ఉన్న వాళ్ళు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే డైలీ 3 to 5 litres కనుక మీరు ఈ వాటర్ లిక్విడ్స్ రూపంలో కానీ లోపలికి కానీ తీసుకుంటే కనుక మీరు అసలు హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితే రాదు మీకు అసలు.
ఎక్కువ జ్యూస్లు ఎక్కువ తాగాలండి, జ్యూస్లు, ఫ్రూట్స్,
జ్యూస్లు, ఫ్రూట్స్, బార్లీ, మజ్జిగ అటువంటివన్నీ బాగా ఎక్కువ తాగాలి.
ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది.
అవును.
నెక్స్ట్ అండి, ఇప్పుడు కరోనా అనేది పూర్తిగా అంతరించిపోయిందండి, లేకపోతే మళ్ళీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కరోనా అనేది పూర్తిగా అంతరించిందని చెప్పలేమండి, అక్కడక్కడ వస్తూ ఉన్నాయి. కాకపోతే అంత యాక్టివ్గా లేదంతే. అది మనతో కలిసిపోయి మనతో పాటే ఉంటుంది. అందుకు దానికి మనతో అలవాటు అయిపోయింది దానికి, కరోనా అనేది దానికి. అది యాక్టివ్గా అయితే ఎక్కడా లేదు, ఎక్కడెక్కడ ఉంటాయి కానీ దానివల్ల పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదండి.
ఇప్పుడు వచ్చి వ్యాధులు అనేవి ఉన్నాయి కదా, డెంగ్యూ, మలేరియా అంటే వీటి లక్షణాలు అనేవి ఎలా ఉంటాయండి? అంటే ఇప్పుడు నార్మల్ జ్వరాలు వస్తున్నాయి, ఈ డెంగ్యూ, మలేరియా ఈ జ్వరాలు కూడా వస్తున్నాయి కదా, వీటి లక్షణాలు
మెయిన్ ఓకే, మెయిన్ ఇట్లా లక్షణాలు ఏంటంటే హై గ్రేడ్ ఫీవర్ ఒకటి ఉంటుంది.
ఓకే.
హై గ్రేడ్ ఫీవర్, ఎక్కువగా చలిగుదుపు రావటం, చెమటలు పట్టేయడం, అలసట ఉండటం, కాళ్ళు నొప్పులు రావటం, ఎక్కువ దూరం నడలేకపోవడం, తలపోటు రావటం, తల తిరగడం, ఇవన్నీ కామన్ లక్షణాల కింద చెప్పుకోవచ్చు.
ఎక్కువ ఫీవర్. ఓకే.
అదే మనకి మలేరియాలో అనుకోండి, సాయంత్రం అవుతుల్లోకి విపరీతమైన చలి జ్వరం వచ్చేస్తూ ఉంటుంది. మనం ఒక రెండు మూడు దుప్పట్లు కప్పినా సరే మనకు ఆ చలి అనేది తగ్గదు అసలు.
సాయంత్రం రాత్రి.
అది మెయిన్ లక్షణం కింద మలేరియాలో తీసుకోవచ్చు. అది
ఓకే. ఈ టైఫాయిడ్, డెంగ్యూ లక్షణాలు అనేవి ఒకటే, రెండు ఒకేలా ఉంటాయి.
ఇవన్నీ ఇంకా ఒకేలాగా ఉంటాయండి అవన్నీ. అది
ఓకే సార్, నెక్స్ట్ ఇప్పుడు కొత్త వేవ్ అనేది వస్తుంది అంటున్నారు. అంటే కరోనా అనేది కొత్తగా స్టార్ట్ అయ్యి నిఫా అనే వైరస్ అనేది వస్తుందని చెప్పేసి అంటున్నారు.
నిఫా వేరు, కరోనా వేరు అండి. నిఫా వేరు, కరోనా వేరు, అది వేరు, ఇది వేరే అండి.
అది వేరు, ఇది వేరు అంటారు.
అది వేరు, అది వేవేం కాదండి అది.
ఈ వైరస్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. తాజాగా కేరళలో కూడా ఒక ఇద్దరు ముగ్గురికి వచ్చిందని చెప్పేసి అంటున్నారు.
అదేదో అక్కడక్కడ చిన్న చిన్న పాకెట్స్లో వస్తుంది తప్ప అది నిఫాకి కరోనాకి అసలు సంబంధం లేదండి.
అది మనకేమన్నా వైరస్ మనకేమన్నా వ్యాపించే ఏమన్నా ఉందా?
వ్యాపించే ఛాన్స్ చాలా తక్కువ అండి. ఎందుకంటే ఆ కేరళ గవర్నమెంట్ ఎక్కడికక్కడ క్వారంటైన్ చేసేస్తున్నారు కదా, అందుకే అది మన వరకు వచ్చే ఛాన్స్ అయితే ఏమి ఉండదు.
ఓకే. కరోనా సమయంలో ఎంతో ప్రాణాలకు తెగించి మీరు ఎంతో మందికి వైద్య శిబిరం అందించి చాలామంది ప్రాణాలు కాపాడారు. ఆ టైంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఏమన్నా ఎదురయ్యారా మీకు?
ఇబ్బందులు అయితే లేదండి. కరోనాలో నాకు కరోనా వచ్చింది, అయినా వారం రోజులు మందులు వేసుకున్నాను. అదృష్టం ఏంటంటే ఈ దేవుడు నాకు ఎక్కడ సీరియస్ అయ్యేటట్టు చేయనివ్వలేదు. దానివల్ల ఏంటంటే నాకు పెద్ద కరోనా వచ్చినా సరే పెద్ద ఏదో మామూలు జ్వరం వచ్చినట్టు వెళ్ళిపోయింది తప్ప నేను దానివల్ల అయితే పెద్ద ఇబ్బంది అయితే ఏం పడలేదు.
నిజంగా ఒక దేవుళ్ళలాగే మొత్తం అందరినీ మీరు కాపాడారు నిజంగా అండి.
అది
అంటే ఎవరు కూడా అంత రిస్క్ అనేది చేసి చేయరు. మీరు అనేది డైరెక్ట్ కరోనా పేషెంట్ల దగ్గరికి వెళ్ళి చాలా మంది ప్రాణాలు అనేది కాపాడారు మీరు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మీకు నిజంగా.
అవునవును. ఓకే, thank you అండి, thank you.
Next ఈ కరోనా టైంలో వ్యాక్సిన్లు వేయించుకున్నారు కదండి, కోవిషీల్డ్ అనేది ఇవి వేయించుకున్నారు కదా, వాటి వల్ల చాలామందికి హార్ట్ అటాక్లు అని చెప్పేసి సైడ్ ఎఫెక్ట్లు అని చెప్పేసి చాలామంది వచ్చాయని చెప్పేసి చాలామంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారండి?
లేదు, అది ఎంతవరకు నిజం అనేది దాని మీద ఇంకా స్టడీస్ జరుగుతూనే ఉన్నాయి. అది పూర్తిగా మనకి ICMR అని ఒక సంస్థ ఉంటుంది, దాని నుంచి ఇంకా ఏం నిర్ధారణ అవ్వలేదు.
ఇంకా పూర్తిగా నిర్ధారణ అవ్వలేదండి.
నిర్ధారణ అవ్వకుండా ఏదో మనం దాని గురించి మాట్లాడుకోవడం అంత మంచిది కాదు. ఏదైనా సరే మనకు ఆన్ పేపర్ ప్రూఫ్ వాళ్ళు రీసెర్చ్ చేసి దాన్ని మనకి రిలీజ్ చేసే వరకు మనం ఆన్ పేపర్ అయ్యే వరకు మనం ఏం చెప్పలేమండి.
ఓకే. ప్రస్తుతం ఈ వరదల కారణంగా ఇప్పుడు చాలా మందికి వరదలు వచ్చేసి ఇళ్ళలోకి ఇది చేరుతుంది కదా, వాళ్ళకు కూడా ఈ విష జ్వరాలు వ్యాపించే ఏదన్నా ఉందండి?
మెయిన్ ఏంటంటే మనకి ఈ వరదలని ఎక్కడో ఈ మహారాష్ట్ర నుంచి ఇలా తెలంగాణ నుంచి ఇలాగ మన కోనసీమ ప్రాంతంలోకి వస్తూ ఉంటాయి.
అవును,
అంటే దారిలో ఉండి ఆ చెత్త చెదారం నెక్స్ట్ డ్రైన్ వాటర్ అంతా కలిసిపోయి ఇళ్లలోకి వెళ్ళడం వల్ల మెయిన్ విష జ్వరాలు రావడానికి కారణం ఈ వరద నీరేనండి.
ఈ వరద వల్ల అంటారు.
Thank you sir. మంచి విలువ, మీ విలువైన సమయం మాకు కేటాయించి మంచి ఇన్ఫర్మేషన్ అనేది మాకు అందించారు.
Thank you అండి.
Thank you sir, thank you so much.
Thank you.